Guntur Kaaram cinema ఇచ్చిన షాక్ నుంచి Mahesh Babu ఫ్యాన్స్ ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. కానీ వాళ్లు కోరుకునే ఫుల్ రేంజ్ మీల్స్ తినాలంటే కనీసం ఇంకో మూడేళ్లు ఆగక తప్పని పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే మహేష్ తర్వాతి సినిమా Rajamouli తో అని తెలిసిందేగా. ఆ మాత్రం వెయిట్ చేయక తప్పదు. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ లేదా ఏ చిన్న రూమర్ వచ్చినా చాలు, ఆన్లైన్లో Mahesh Babu ఫ్యాన్స్ డ్యూటీ ఎక్కేస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. కథ పూర్తయిందని Rajamouli తండ్రి మరియు రచయిత విజయేంద్ర ప్రసాద్ ఇప్పటికే కన్ఫర్మ్ చేశారు. ఇప్పుడు ఈ సినిమా టైటిల్ గురించి ఓ ఆసక్తికర వార్త చక్కర్లు కొడుతోంది. Mahesh Babu Rajamouli కాంబినేషన్లో వస్తున్న సినిమా గ్లోబ్ ట్రాటింగ్ అడ్వెంచర్ జానర్లో వస్తోందని ఇప్పటికే కన్ఫర్మ్ అయింది. ఈ సినిమా కోసం మహారాజా అనే టైటిల్ను ఫిక్స్ చేశారని ఓ వార్త తెగ చక్కర్లు కొడుతోంది. ఇది నిజమైన టైటిలో లేక వర్కింగ్ టైటిలో తెలియదు, కానీ మహారాజా అనే ఈ టైటిల్ కనుక ఫిక్స్ చేస్తే దాని వెనుక రెండు సెంటిమెంట్లు కనిపిస్తున్నాయి. మొదటిది triple R sentiment. Triple R సినిమాకి కూడా ముందుగా పేరు పెట్టకుండా షూటింగ్ మొదలు పెట్టారు. సోషల్ మీడియాలో ఎక్కడో ట్రిపుల్ ఆర్ అని కనపడటం, దాన్నే సినిమాకు ఫిక్స్ చేసేయడం జరిగిపోయింది. ఇప్పుడు మహారాజాను కూడా క్లుప్తంగా చెప్పుకుంటే ఎంఆర్ అని వస్తుంది. అంటే మహేష్ మరియు Rajamouli. ఆ రకంగా మహారాజా టైటిల్ దాదాపు ఫిక్స్ అయిపోయినట్టే అని ఫ్యాన్స్ అందరూ దాదాపుగా ఓ క్లారిటీకి వచ్చేస్తున్నారు. దీంతో పాటు ఈ టైటిల్తో మహేష్కు ఇంకో సెంటిమెంట్ ఉంది. కెరీర్ మొదట్లో రాజకుమారుడు మరియు యువరాజు లాంటి పేర్లతో మహేష్ సినిమాలు తీశాడు. అప్పుడు ఇంకా కొత్తవాడు కాబట్టి ప్రిన్స్ అని అర్థం వచ్చేలా ఆ టైటిల్స్తో సినిమాలు వచ్చాయని, కానీ ఇప్పుడు టాలీవుడ్లోనే టాప్ హీరోల్లో ఒకడు కాబట్టి మహారాజా అని లెవెల్కు తగ్గ పేరు పెట్టే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయని ఫ్యాన్స్ డీకోడ్ చేస్తున్నారు. మరి ఈ క్రేజీ కాంబో మూవీకి మహారాజా టైటిల్ ఫిక్స్ అవుతుందో లేదా ఇంకేదైనా వచ్చి చేరుతుందో కాలమే సమాధానం చెప్తుంది.